ఎప్పుడు డెలివరీకి వచ్చారు మీరు ఏమైందని చెప్పి మొన్న డెలివరీకి వచ్చినాం మొన్న వచ్చి జైన్ అయినాం పేరు విలేజ్ అమ్మాయి ఫుట్బాల్ మండల్ ఎన్నారం గ్రామం ఆనంద్ నా పేరు నా భార్య పేరు రజిత ఇక నిన్న పదకొండు గంటలకు డెలివరీ అయింది డెలివరీ అయింది అంత మంచిగా ఉన్నది పాప మంచిగా ఉన్నది అంత మంచిగా ఇక లోపలికి తీసుకొచ్చేసి నైటు పన్నెండు గంటలకు ఇంజక్షన్ ఇచ్చారు ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఏమైంది ఏమో ట్వంటీ మినిట్స్ చనిపోయింది చనిపోయినాక వచ్చారు వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళు చెప్తేనే వచ్చారు లేకపోతే వాళ్ళ అబ్జర్వేషన్ ఎవరు లేరు అసలు డాక్టర్లు లేరు నర్సులు లేరు ఎవరు లేరు వాళ్ళు ఎందుకు చనిపోయింది అని అంటే రావచ్చు అని అవుతున్నాం కానీ కన్ఫర్మ్ ఫిర్స్ రావచ్చు ఇంకోటి నోస్ నుంచి బ్లడ్ వచ్చింది బ్లడ్ వచ్చింది ఎందువల్ల చనిపోయింది ఏంది తెలుదు మీరేమనుకుంటున్నారు మేము ఆ ఇంజక్షన్ వాళ్ళని వీళ్ళు తీసుకొస్తే అసలు చనిపోయింది అసలు పన్నెండు గంటలకు బేబీకి పాలు ఇచ్చింది పాలు ఇచ్చింది వాళ్ళ వాళ్ళు పన్నెండు గంటలకు వచ్చినప్పుడు ఏమన్నా తినిపియంగా తినిపించలేదు మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ ఇట్లా అని పొద్దున్న తినిపిస్త తినిపించలేదు ఏం తాపలేదు Hey.